హాయ్ అండి, welcome to Shubhamastu. ముందుగా మీ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. ఈరోజు ఈ ఫాదర్స్ డేకి వాళ్ళకి ఇష్టమైనవి ఏమన్నా మనం పెట్టి హ్యాపీ ఫాదర్స్ డే నాన్న డాడీ అని అట్లా చెప్పుకుంటే మనం హ్యాపీ, వాళ్ళు కూడా హ్యాపీ అన్నమాట. ఇదిగో ఈ రోజు నేనైతే మా నాన్నగారికి ఎంతో ఇష్టమైన నేతి పాకం గారెలు అంటే చాలా ఇష్టం. దానికోసం నేను పప్పు నానపెట్టేసుకున్నాను. ఇదిగో పప్పు నా ఇలా మినపప్పు నాన పొట్టు మినపప్పు నానపెట్టుకోవాలి. ఇలా ఇలా పొట్టు పప్పు అయితే వడలకి గారెలకి చాలా చాలా బాగుంటుంది అన్నమాట. మనకి గారెలు బాగా కొంచెం కలర్ రావాలి కదా, కలర్ రావాలి, లోపల కొంచెం పలుకు తగలాలన్నమాట. కొంచెం అటుకులు కూడా వేసుకోవాలి. ఇదేనండి, ఏ గారెలు వేసుకున్నా వడలు వేసుకున్నా కొంచెం అటుకులు వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీగా ఉంటాయి, అలాగే లోపల మెత్తగా కూడా ఉంటాయి పాకంలో వేసుకున్నా కూడా. ఇవి కూడా వేసి నేను మొత్తం మిక్సీ పడిన గ్రైండ్ పట్టుకున్నాను నేను. మిక్సీలో అయితే గట్టిగా వస్తుంది, గ్రైండర్లో వేసాను నేను. చూసారు కదా, ఇదిగో ఇట్లా వచ్చింది. ఇప్పుడు పిండి సాఫ్ట్గా రుబ్బుకోవాలి, ఎందుకంటే మనం పాకంలో వేసుకుంటున్నాం, నెయ్యిలో వేయించుకొని పాకంలో వేసుకుంటాం అన్నమాట. గట్టి రాయిలాగా ఉండకూడదు, ఇట్లాగా రావాలి. చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇప్పుడైతే మనం స్టవ్ మీద నెయ్యిలో, ఇదిగో నెయ్యి తీసుకున్నాను, ఈ నెయ్యిని మనం వేసేసుకొని మూకిట్లో వేయించేసుకుందాం. వచ్చేయండి స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. పాకం గారెలు కదా, ఇదిగో పాకం కూడా పక్కన రెడీగా పెట్టేసుకున్నాను నేను. బెల్లం కరిగిపోయింది, పాకం వచ్చేస్తుంది. దీనికి ఒక కప్పు మనం బెల్లం, ఒక కప్పు బెల్లం తీసుకున్నాం అనుకోండి, కప్పు వాటర్ వేసుకోవాలి, పల్చగా ఉండాలి. మనం గులాబ్ జాములు ఎలా పీల్చుకుంటే అలాగా ఉండాలన్నమాట పాకం కూడా. ఇదిగో బెల్లం కరిగిన తర్వాత ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది. నేతి గారెలండి చాలా చాలా బాగుంటాయి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. మనం బయట స్వీట్స్ నేతి స్వీట్లు కొనుక్కుంటాం కదా, చాలా రేట్లు కదా అవి, అన్ని వెయ్యి రెండు వేలు, ఇప్పుడు బాగా రేట్లు ఎక్కువైపోయినాయి. కొంచెం నేతిలో చేసుకుంటే పిల్లలకి అందరికీ కూడా చాలా చాలా బాగుంటది. మిగిలిన నెయ్యి లాస్ట్లో నెయ్యి మిగిలిపోతుంది కదా వండుకోగా, ఆ నెయ్యిని మనం రైస్లో కట్లోకి వాడుకోవచ్చు. ఉప్మాలు ఇవన్నీ చేసుకుంటాం కదా, వాడేసుకోవచ్చు ఈ నెయ్యిని, ఏమీ కాదు. ఇది కాగనివ్వండి, కాగాక గారెలు వేసేసుకుందాం. మనం తగినంత సాల్ట్ వేసుకోవచ్చు, అంటే స్వీట్ కదా ఎక్కువ వేసుకోకూడదు, చిటికెడు వేసుకోవాలి. దానికి సాఫ్ట్గా గుల్లగా రావాలి కదా, తినే సోడా కూడా కొంచెం వేసుకోవాలి. ఇట్లాగా వేసుకొని బాగా కలపాలన్నమాట. గుల్ల రావాలి కదా, ఎంత బాగా కలిపితే మనం అంత బాగా వస్తుంది. అలాగే ఇంకొక టిప్పు కూడా మీకు చెప్తున్నాను, ఏంటంటే మనం గారెలు కానీ వడలు కానీ వేసేటప్పుడు కొంచెం మధ్య నీళ్లు తడి చేసుకుంటాం కదా, చెయ్యి ఇలా తడి చేసుకొని మనం గారెలు కానీ అవి వేస్తాం కదా, అలా మజ్జిగలో తడి చేసుకొని మనం గారెలు వేసుకుంటే మంచి కలర్ వస్తాయన్నమాట. అందుకని ఈ మజ్జిగ అలాగే అటుకులు చూసారు కదా, అటుకులు వేసాను కదా, అది మంచి టిప్పే మీకు. గారెలు వేసుకున్నప్పుడు అటుకులు వేసుకోవాలి, సగ్గు బియ్యం కూడా వేసుకోవచ్చు మెత్తగా సాఫ్ట్గా రావాలంటే. ఇట్లాగే వేసుకుంటే చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి పెట్టుకున్నాం కదా, నెయ్యి కాగిపోతుంది, వేసేసుకుందాం. పాకంలో కొంచెం యాలకుల పొడి వేసేద్దాం. పాకం మరిగిపోయింది. ఇప్పుడు ఇగో మజ్జిగ పెట్టుకున్నాను కదా, ఇలా మజ్జిగలో చేయి తడుపుకొని ఇట్లా చిన్న చిట్టి చిట్టి గారెలు వేసుకోవాలన్నమాట. చూసారా, నేతి పాకం గారెలు సూపర్గా రెడీ అయిపోయినాయి. పాకం కూడా చాలా బాగా పీల్చుకుంది. అసలు ఇట్లా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుంది, ఇలా పట్టుకుంటే చాలు చితికిపోతున్నాయి గారెలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూసారా, మనకి ఇవాళ ఫాదర్స్ డే స్పెషల్ అన్నమాట. మా నాన్నగారికి ఇష్టమని నేను ఇలా చేసుకున్నాను. మీరు కూడా ఏమేమి ఇష్టమో చూసుకొని చేసుకోండి. పిల్లలకి చేతనైంది చేసుకోవచ్చు, ఏమి చేత కాదనుకోండి చేయలేని పరిస్థితిలో చిన్నపిల్లలైతే ఒక చాక్లెట్ ఇచ్చి తండ్రికి అగ్గిచ్చి హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పినా కూడా చాలా మురిసిపోతారు. తన్ తల్లిదండ్రులకి మనం ఇచ్చేది ఏమీ లేదండి. సంతోషాన్ని ఇవ్వాలంటే మంచి ఒక మాట పలకరింపు అంతే, వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఉంటారు. మనం పంచపక్ష వర్మానాలు పెట్టక్కర్లేదు, మనం బాగా మాట్లాడితే చాలు వాళ్ళతో ఎంతో ముచ్చట పడిపోతారన్నమాట. చూసారా, ఈ గారెలు అయితే చాలా చాలా బాగున్నాయి, నేతి గారెలు. అసలు అంత పాకంతో ఎంత బాగుందో. అలాగే కొంచెం అటుకులు వేయమని చెప్పాను కదా, అలా అని ఎక్కువ అటుకులు వేయకూడదు. మనం దోశలకి ఇడ్లీలకి వేసుకున్నట్టు కొంచెం వేయాలి, ఒక్క స్పూన్ వేయాలి. ఒక పావు కిలో పప్పుకి ఒక అర స్పూను స్పూను అంతే. మరి ఎక్కువైతే గారి విడిపోతుంది అన్నమాట నూనెలో వేయగానే. చూసారు, మధ్యలో హోల్ వచ్చి ఎంత బాగుందో, నాకే ఆశ్చర్యం వేసింది ఇంత గుల్లగా వస్తాయా అనేసి. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనం స్వీట్లు కానీ ఏదైనా ఏ వంటలైనా చేసినప్పుడు చాలా చాలా బా బాగా కుదురుతాయి అన్నమాట. ఇట్లా కూడా మీరు కూడా తయారు చేసుకుంటూ ఉండండి. అలాగే మా నాన్నగారు నాకు రియల్ హీరో. నాకు వెన్ను తట్టి నా బలము నా ధైర్యం అంతా మా నాన్నగారే. నాకు అవన్నీ కూడా ఇప్పుడు పోయినాయి, అది నాకు బాధగా ఉంది. ఇట్లాగేమైనా పాకం ఉంటే దీంట్లోకి వేసేసుకోండి, చాలా చాలా బాగుంటది. పాకం అంతా పీల్చేసుకుంది. నేను ఎక్కువ పాకం వేసాను, చాలా బాగా పీల్చుకుంది. యాలకుల పొడి వేసుకొని చాలా బాగుంది, కమ్మగా టేస్టీగా ఉంది. ఇట్లా చేసి పెట్టండి ఎవరికైనా. మనం బయట కొనుక్కుంటే చాలా రేటు స్వీట్లు, ఇలాంటి ఒక స్వీట్ పెడితే తిన్న వాళ్ళు కూడా చాలా ముచ్చట పడతారు. ఇదేనండి ఈ రోజు రెసిపీ. రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ నేతి పాకం గారెలు మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు అందరూ కూడా ట్రై చేయండి. ఇట్లాగా నేను చెప్పిన టిప్స్ పాటించి మీరు గారెలు చేసుకోండి. ఏ గారెలైనా కూడా చాలా బాగా మెత్తగా గుల్లగా బాగా వస్తాయి అన్నమాట. మరో మంచి రెసిపీతో మరో వంటతో మీ ముందుకు వస్తాను. ఇలా చిన్న చిన్న టిప్స్ కూడా మీకు నేర్పిస్తూ ఉంటాను. ఓకే అండి.